హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఇకపోతే మన కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగింది. వాలంటీర్లు అందరూ కూడా విధుల్లోకి జాయిన్ అవ్వచ్చు అని చెప్పి ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం అయితే జరిగింది. వాలంటీర్లందరూ కూడా వారి వారి విధుల్లో జాయిన్ అవ్వచ్చు. మీ ఫోన్లను కూడా మీకైతే తిరిగి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో మీకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉందండి. అది కనుక మీరు తెలుసుకోకపోతే మీకు ఖచ్చితంగా మీ ఉద్యోగంలో నుంచి మిమ్మల్ని అయితే తొలగించడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇందులో మీకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ వాలంటీర్లు అందరూ ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. అయితే చాలామంది వాలంటీర్లు అడిగే ప్రశ్న ఒకే ఒక్క ప్రశ్న, మమ్మల్ని ఎప్పుడు విధులకు జాయినింగ్ అవ్వమంటారు, మమ్మల్ని ఈ ఉద్యోగంలో ఉంచుతారా తీసేస్తారా అని చెప్పి ఒక ప్రశ్న అయితే వేయడం అయితే జరిగింది. అయితే దీనికి సమాధానం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి ఒక చెక్ పెట్టడం అయితే జరిగింది. అది ఏంటి అంటే, ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ వారి వారి విధుల్లో వారైతే జాయిన్ అవ్వమని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ ఎవరైతే ఈ రాజీనామా చేసి ఉంటారో వారి కాకుండా ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ శుభవార్తనైతే తెలియజేశారు. ఇకపోతే ఈ ముఖ్యమైన అప్డేట్ ఏంది అనేది మనం తెలుసుకుంటే, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ వరదల ప్రభావం వల్ల చాలామంది ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఈ ఉక్కిరి బిక్కిరి అవ్వడం వల్ల చాలామంది ఆహార పానీయాలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి ఈ డ్రోనర్ ద్వారా, తర్వాత హెలికాప్టర్ ద్వారా ఈ భోజనాలు అనేది పంపిణీ అయితే జరుగుతుంది. కానీ కొంతమందికి ఈ భోజనాలు అనేది చేరుతుంది, కొంతమందికి చేరడం లేదు. అలా కాకుండా వీరికి సమముగా వీరందరికీ ఈ భోజనాలు అనేది చేరాలని చెప్పి మన ప్రభుత్వము నిర్ణయించుకుంది. అందుకని చెప్పి ఈ వాలంటరీ వ్యవస్థ ఉన్నారు కాబట్టి వారందరికీ మళ్ళీ తిరిగి వీరికి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలని చెప్పి ఆదేశించడం అయితే జరిగింది. ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ ప్రజలకి ఉపయోగపడాలని చెప్పి వీరందరికీ ఈ అవకాశాన్ని అయితే అందించడం అయితే జరిగింది. ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరూ ఈ వరద బాధితుల ప్రజలకి సహాయం చేయాలని చెప్పి మన ప్రభుత్వము నిర్ణయించుకుంది. చాలా చోట్ల ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది పనిచేస్తూనే ఉంది. ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తోడు నీడగా ఈ వాలంటీర్లు అనేది ఉన్నారు. ఇకపోతే ఈ వాలంటీర్లకు వారి వారి ఫోన్లను తిరిగి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకైతే ఖచ్చితంగా మీరు మీ ఫోన్లని ఛార్జ్ అనేది ఫుల్గా అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మీకు ఎటువంటి సమాచారం అనేది మీకు వచ్చినా మీరైతే తొందరగా ఈ సమాచారాన్ని అందజేసుకొని పలానా దగ్గర ఒక ప్రాబ్లం ఉంది అని చెప్పి మీకు తెలిస్తే మీరు అక్కడికి వెళ్ళి తక్షణమే మీరు మీ విధులని ప్రారంభించాలి. అలా ప్రారంభించకపోతే మిమ్మల్ని తక్షణమే మీ ఉద్యోగంలో నుంచి తీసేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? మీకు ఎటువంటి సమాచారం అందాలన్నా మీ ఫోన్ ద్వారానే మీకైతే అందజేస్తారు. అందుకని చెప్పి మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్లను పూర్తిగా ఛార్జ్ అనేది అయితే పెట్టుకొని అయితే ఉండండి. ఏ పరిస్థితి ఎలా ఉందో తెలియదు కాబట్టి మీరైతే అప్రమత్తంగా అయితే ఉండండి. ఓకేనా అండి? ప్రజలకి సహాయం చేయండి. ఇకపోతే ఈ విజయవాడలో ఉన్న వాలంటీర్ల వ్యవస్థ అందరికీ కలెక్టర్ గారు ఈ వాలంటీర్ చేత ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సహాయం చేకూర్చాలని చెప్పి ఆదేశించడం అయితే జరిగింది. ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరూ వరద బాధితులు ఉన్నారో వారందరికీ సహాయం చేకూర్చాలని, ఎవరైతే ఈ వరద బాధితులు ఉన్నారో వారందరూ సురక్షితమైన ప్రాంతంలో ఉండాలని చెప్పి మన ప్రభుత్వము ఆదేశిస్తుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వారందరూ వారి వారి విధుల్లో జాయిన్ అవ్వాలని చెప్పి మన ప్రభుత్వము తెలియజేసింది. ఓకేనా అండి? ఎవరైతే ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉన్నారో వారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. ఈ వాలంటీర్ల వ్యవస్థ ప్రభుత్వానికి కావాలి. ఓకేనా అండి? అందుకని చెప్పి మిమ్మల్ని ఈ సమయంలో మిమ్మల్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక నుంచి మీరైతే కంటిన్యూ అయితే అవుతారు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను.